హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఈ కాటన్ స్పెషల్ గురించి అయితే చూద్దాం అనమాట. కాటన్ స్పెషల్ అనేది ఎట్లా పనిచేస్తుంది అంటే, ఫస్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు ఆకులు ఎల్లోయిష్గా మారుతూ ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో ఆకులు ఎల్లోయిష్గా మారడం, లేదంటే పసుపు పచ్చ ఎర్రగా మారడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో దానికోసం అనేది న్యూట్రిషన్స్ అనేది చాలా అంటే చాలా బాగా వర్క్ అయ్యే బెస్ట్ న్యూట్రిషన్స్ మనమైతే ఈ కాటన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ అనమాట. చిలేటెడ్ అంటే మనకి ఏంటంటే అవి మొక్క తీసుకోవడానికి చాలా అనువుగా తయారు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మనము చాలా వరకు ఫర్టిలైజర్ వేస్తూ ఉన్నాము, వేసి మన సారం అంతా అంటే భూమి సారం అంతా తగ్గిపోతూ ఉంది కాబట్టి మొక్క అనేది సరిగ్గా ఫుడ్ తీసుకోలేకపోతుంది. అలాంటప్పుడు మనం చిలేటెడ్ చేసిస్తే ఖచ్చితంగా మంచిగా ఫుడ్ తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనము మార్కెట్లో చాలా వరకు చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ దొరకవు, దొరికినా కూడా కాస్ట్ ఎక్కువ.
నిన్న ఊరికి వెళ్ళిండు.
సో అలాంటప్పుడు మనం ఈ ఏదైతే కాటన్ స్పెషల్ అనే micronutrients అయితే ఇస్తూ ఉన్నాం, ఇది మీ పంటలు అంటే ఏదైతే ఎల్లోయిష్గా మారుతున్న ఏ పంట అయినా కావచ్చు, పత్తి పంట, మిరప, ఇట్లా ఏ పంట అయినా మీకైతే ఇదైతే వాడుకోవచ్చు అనమాట.
నిన్న ఊరికి వెళ్ళిండు.
సో అలా చాలా సూపర్గా అయితే వర్క్ అవుతుంది అనమాట. సో ఇట్లా గ్రీనిష్గా వస్తుంది, మొత్తం క్లీన్గా మెత్తగా వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ micronutrients అయితే వాడుకోండి. ఇట్లా దగ్గర దగ్గర గనుపులు రావడానికి, ఆ తర్వాత ఫ్లవరింగ్ మంచిగా రావడానికి ఈ micronutrients అనేది చాలా చాలా బాగా వర్క్ అయితే అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరైతే వాడుకోవచ్చు. ఇందులో మనకు అనేక రకాల న్యూట్రిషన్స్ అయితే ఉంటాయి. సో అవన్నీ హిడెన్ ఉంటాయి కాబట్టి కొన్ని అయితే మీకు 6 రకాల న్యూట్రిషన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, మీరైతే చూసుకోవచ్చు. ఇది కర్ణాటక గ్రేడ్ 1 రకానికి చెందినమాట. మంచి ఫ్లవరింగ్ రావడానికి చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే వర్క్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇది ప్రతి స్ప్రేలో అయితే తీసుకోవచ్చు అనమాట. మంచి కాయ షైనింగ్ కూడా చూడండి, ఇది వాడిన పత్తి చేను చూడండి, కాయ షైనింగ్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి. సో దీని ధర అయితే కేవలం 600కు ఒక లీటర్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ micronutrients అయితే వాడుకోండి. ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.